నీతిమంతుడిగా తీర్చబడితే ఈ సువార్త శక్తి చేత దేవుని నీతిని నువ్వు పొందుకుంటే తృప్తి పడగలవనే సంగతిని మనం గ్రహించాలి. అంత మాత్రమే కాదు, హబక్కుకు గ్రంథము 2వ అధ్యాయంలో మనం చూసినప్పుడు 4వ వచనంలో ఏ నీతిమంతుడైనా కూడా తమలో తాము అతిశయపడ్డాడనుకో అతడు అనీతిమంతుడు అవుతాడు. నీతిమంతుడు ఏం చేస్తాడు? విశ్వాసం ద్వారా బ్రతుకుతాడు, దేవుని మూలముగా బ్రతుకుతాం అనేది జరుగుతుంది. ఒకవేళ అలా కాకుండా విరుద్ధంగా అంటే అనీతిమంతుడిగా బ్రతకాలనుకున్నవాడు అతిశయపడుతూ ఉంటాడు. తను చేసే పనులు బట్టి, తను చూపే విశ్వాసాన్ని బట్టి, తను చూపించే భక్తిని బట్టి, తను చూపించే ప్రేమను బట్టి ఎప్పుడైతే అతిశయపడతాడో, తనకు తానుగా నన్ను మెచ్చుకుంటే బాగుండు, నాకు పొగడతలు ఇష్టం అని అనుకుంటాడో, అంటే ఈ 1వ అధ్యాయంలో అవన్నీ పేర్కొనటం జరిగింది. పౌలు అవన్నింటినీ పేర్కొన్నాడు, ఒకదాన్ని విడిచిపెట్టలేదు. అందుకని అవన్నీ పేర్కొనటం ద్వారా ఏం జరిగిందని అంటే, అపోజిట్ అయినటువంటి పౌలు రోమీలో ఉన్నటువంటి ఈ విశ్వాసులకు ప్రత్యేకంగా మీరు సువార్త ద్వారా దేవుని శక్తిని పొందుకుని ఆ